అందరికీ నమస్తే అండి. మాజీ మంత్రి విడదల రజనీ గారికి సంబంధించి రెండు అప్డేట్స్ మనం ఈ వీడియోలో చూద్దాం. ఒకటి, ఆమె రాజకీయంగా ఆమె నియోజకవర్గ మార్పుకు సంబంధించి ఒక అంశం. రెండోది, కూటమి ప్రభుత్వం ఆమె మీద నమోదు చేసిన కేసు అండ్ కొత్త ఆరోపణలు. ఈ రెండు అంశాల మీద మనం చూద్దాం. ఫస్ట్, ఆమె రాజకీయంగా ఆమె నియోజకవర్గ మార్పు ఏంటంటే, నిజానికి ఆమె రాజకీయ ప్రవేశం అంతా కూడా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో ఆమె జాయిన్ అయ్యారు. మొదట టీడీపీనే, టీడీపీలో ఆ మధ్య వైజాగ్లో జరిగిన మహానాడులో పాల్గొని చంద్రబాబు నాయుడు గారిని ఆకాశానికి ఎత్తి మీరు మారిన మొక్క, మీరు నాటిన మొక్క నేను అని చెప్పి ఆ స్పీచ్ ఎంత వైరల్ అయిందో తెలుసు కదా. సరే, ఆమె రెండు వేల పద్దెనిమిది చివరిలో, రెండు వేల పంతొమ్మిది స్టార్టింగ్లో అనుకుంటా వైసీపీలో జాయిన్ అయ్యి, జాయిన్ అయిన మూడు నెలలకే టికెట్ కన్ఫర్మ్ చేసుకొని రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ తరఫున చిలకలూరుపేట నుంచి పోటీ చేసి గెలిచి, గెలిచిన రెండేళ్లకే మంత్రి మంత్రి అయ్యారు. అంటే మొత్తం మీద ఆమె యాక్టివ్ పాలిటిక్స్లోకి వచ్చిన రెండున్నర సంవత్సరాలకు మంత్రి అయిపోయారండి. చూడండి ఎంత అదృష్ట జాతకము. అదృష్టము, టాలెంటు, డబ్బులు చాలా ఉంటాయి, అవన్నీ తర్వాత తర్వాత. సో ఆమె మంత్రిగా చేసి చేసినప్పుడు కూడా కొన్ని ఆరోపణలు వచ్చాయి, నియోజకవర్గంలో చాలా ఆరోపణలు వచ్చాయి. చివరికి ఆమె అక్కడే పోటీ చేస్తే గెలవరని వైసీపీ పెద్ద జగన్మోహన్ రెడ్డి గారు భావించి ఆమెను గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి పంపించి రెండు వేల ఇరవై నాలుగులో అక్కడి నుంచి పోటీ చేయించారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఆమె ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఇంక నేను గుంటూరు వెస్ట్లో ఉండను, నాకు చిలకలూరుపేట కరెక్టు, నాకు అదైతేనే నేను మళ్ళీ గెలుస్తాను, సో ఖచ్చితంగా అక్కడ నేను పార్టీ పునాదులు, నా సొంత పునాదులు, క్వార్టర్ అంతా అక్కడ నిర్మించుకున్నాను, అక్కడ ఖచ్చితంగా నేను నేనే నిలుస్తాను, గెలుస్తానని ఆమె జగన్మోహన్ రెడ్డి గారిని కన్విన్స్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒప్పుకోవడం, ఆమె చిలకలూరుపేట ఇన్ఛార్జిగా వెళ్ళడం, ఇవన్నీ చకచక జరిగిపోయాయి. అయితే ఇప్పుడు తాజాగా వినిపిస్తున్న మాట ఏంటంటే ఆమెను రేపల్లి నియోజకవర్గానికి పంపించబోతున్నారంట. ఇది కరెక్టే, పార్టీలో ఇంటర్నల్గా కన్ఫర్మ్ కూడా అయింది. ఎందుకంటే అయితే ఆమె ఆమె యాక్సెప్ట్ చేయట్లే, ఆమెకి ఇంట్రెస్ట్ లేదు. సో ఆమె చిలకలూరుపేట నుంచే కంటెస్ట్ చేస్తానని కూర్చున్నారు. చిలకలూరుపేట నా రాజకీయ నా స్థానం, నేను ఎక్కడి నుంచే పోటీ చేస్తాను, గెలిచినా ఓడిపోయినా అనేది ఆమె మాట. రేపల్లి నియోజకవర్గం అనగాని సత్యప్రసాద్ గారు వరుసగా ఎమ్మెల్యేగా అక్కడ నుంచి గెలుస్తూ వస్తున్నారు. అక్కడ నిజానికి మోపిదేవి వెంకటరమణ గారు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఆ తర్వాత ఆయన వరుసగా ఓడిపోతున్నారు కాబట్టి రెండు వేల ఇరవై నాలుగులో మోపిదేవి వెంకటరమణ గారికి జగన్మోహన్ రెడ్డి గారు సీట్ ఇవ్వాలి. ఆయనకు కాకుండా అక్కడ గణేష్ గారికి ఇచ్చారు. ఈ గణేష్ గారు కూడా గెలవలేదు. సో సత్యప్రసాద్ గారు వరుసగా గెలుస్తూ వచ్చి ఇప్పుడు ప్రభుత్వంలో కీలకమైన మంత్రిగా మారారు. ప్లస్ తెలుగుదేశం పార్టీలో కూడా కీలకమైన నాయకుడిగా ఆయన ఉన్నారు. సో అనగాని సత్యప్రసాద్ గారు బీసీ సామాజిక వర్గానికి చెందిన నేత, ప్లస్ సాఫ్ట్ క్యాండిడేటు, వివాదరహితుడు, ఆయన ప్రభావం దగ్గర దగ్గర చుట్టుపక్కల ఉన్న ఒక పది నియోజకవర్గాల మీద ఉంటుంది. చాలా లౌక్యంగా ఆయన ఇంటర్నల్ రాజకీయాలు చాప కింద నీరులాగా చేస్తూ వెళ్ళడంలో దిట్టనమాట. సో ఆయన్ను టార్గెట్ చేసే క్రమంలో ఆ నియోజకవర్గంలో బలం పెంచుకునే అండ్ పుంజుకునే క్రమంలో ఆ నియోజకవర్గంలో వైసీపీకి ఓటింగు క్యాడర్ బాగానే ఉంటుంది. గ్రౌండ్ లెవెల్లో, బూత్ లెవెల్లో వైసీపీ క్యాడర్ లీడర్షిప్ బాగానే ఉన్నప్పటికీ నియోజకవర్గ స్థాయిలో సరైన లీడర్షిప్ లేదు. మోపిదేవి వెంకటరమణ గారు వరుసగా ఓడిపోతుంటుందో జగన్మోహన్ రెడ్డి గారు ఆయన్ని పక్కన పెట్టి గణేష్ గారికి ఇస్తే గణేష్ గారు కూడా పెద్దగా లీడ్ చేయలేకపోయారు, డీల్ చేయలేకపోతున్నారు. ఈవెన్ ఇప్పుడు కూడా పార్టీ ఇచ్చిన ఏ కార్యక్రమంలో కూడా ఆయన అంత యాక్టివ్గా పాల్గొనట్లేదు. సో విడదల రజని అయితే బీసీ సామాజిక వర్గం, అక్కడ కూడా బీసీలు ఎక్కువ. యాక్చువల్లీ రేపల్లి నియోజకవర్గంలో కూడా బీసీలే ఎక్కువ, మత్స్యకారులు, యాదవులు, గౌడ కమ్యూనిటీ, ఈ కమ్యూనిటీసే అక్కడ ఎక్కువ అనమాట. సో దాంతో విడదల రజనీ గారికి అక్కడ ఇస్తే మహిళా సెంటిమెంట్ కలిసి వస్తుంది, ప్లస్ బీసీకి బీసీ పోటీ అవుద్ది, ఆ నియోజకవర్గంలో కూడా బీసీ ఓట్లు ఉన్నాయి కదా కలిసి వస్తుందని జగన్మోహన్ రెడ్డి గారు నమ్మి ఆమెను అక్కడికి వెళ్ళమని చెప్తున్నారు. ఆమె మాత్రం ససేమిరా అంటున్నారు, వెళ్ళను కాక వెళ్ళను అని తెగేసి చెప్తున్నారు. సో ఇది ఏం జరుగుద్ది అనేది చూడాలి. ఇది పక్కన పెడితే విడదల రజనీ గారి మీద కూటమి ప్రభుత్వం ఆల్రెడీ కేసు నమోదు చేసింది ఏడాది కిందట. ఆమె మంత్రిగా ఉన్నప్పుడు స్టోన్ క్రషర్స్ యజమాని బాలాజీ స్టోన్ క్రషర్స్ యజమాని పి బెదిరించి రెండు కోట్ల ఇరవై లక్షలు బలవంతంగా వసూలు చేశారనే ఆరోపణ మీద రజనీ గారి మీద కేసు నమోదైంది. రజనీ గారి మీద, ఆమె పిఏ మీద, ఆమె మరిది మీద అండ్ అప్పటి పల్నాడు జిల్లా ఎస్పీ మీద కేసు నమోదైంది. ఇందులో ఎవరిని అరెస్ట్ అయితే చేయలేదు, ఈవెన్ రజనీ గారిని విచారణకు కూడా పిలవలేదు. అయితే తాజాగా మరొకటి ఏంటంటే ఉద్యోగాలు ఇప్పిస్తామని చెప్పి ఐదు కోట్ల వరకు వసూలు చేశారు అనేది మరో ఆరోపణ ఉంది. ఆ ఆరోపణలు, ఆ ఫిర్యాదులు ఇప్పుడు ప్రస్తుతానికి ప్రభుత్వం పోలీసుల దృష్టికి వెళ్ళాయి. అండ్ దాని మీద కేసు నమోదు చేసే దిశగా పావులు కదుపుతున్నాను కదుపుతున్నారు. సో ఈ కేసు కూడా కొంచెం సీరియస్ కేసే, సీరియస్ ఎలిగేషన్స్. యాక్చువల్లీ గతంలో వచ్చిన ఆరోపణకు సంబంధించి ఆయన ప్రాథమికంగా కొన్ని ఆధారాలు ఇచ్చారు. అండ్ అప్పుడు ఆ జిల్లా ఎస్పీగా పనిచేసిన ఐపీఎస్ జాషువా గారు కూడా కొన్ని కొంత స్టేట్మెంట్ ఇచ్చారు పోలీసులకి. దాంతో ఆ కేసులో రజనీ గారిని అరెస్ట్ చేయాలంటే చేయొచ్చు. కోర్టులో పిటిషన్ వేసుకొని, I mean ఆమె హైకోర్టుకి వెళ్ళి ముందస్తు బెయిల్ తెచ్చుకున్నారు. సో ప్రభుత్వం కనుక గట్టిగా అనుకుంటే, పోలీసులు సిట్ కనుక కరెక్ట్గా కోర్టుకి ఆధారాలు ఇవ్వగలిగితే ఆ రెండు కోట్లు, ఎందుకంటే మంత్రిగా ఉంటూ బెదిరించి స్టోన్ క్రషర్స్ వాళ్ళని బెదిరించి డబ్బులు తీసుకోవడం తప్పు కదా. సో దానికి సంబంధించి ఏమైనా బ్యాంక్ లావాదేవీలు లేదంటే డబ్బులు ఇచ్చామనడానికి సాక్ష్యాధారాలు గట్టిగా ఉంటే అరెస్ట్ చేసేయచ్చు. కానీ ప్రభుత్వం ఎందుకులే, మహిళ కదా, అందులో బీసీ మహిళ కదా, మళ్ళీ అరెస్ట్ అయ్యే కొద్దీ ఈ సెంటిమెంటు సింపతీలు ఎక్కువైపోతాయి అని వదిలేశారు. రోజా గారి జోలికి ఆంధ్ర ఆడుదాం ఆంధ్రాలో స్కామ్కు దొరికినా రోజా గారి జోలికి వెళ్ళట్లేదు, రజనీ గారి జోలికి వెళ్ళట్లేదు. అయితే రజనీ గారి మీద ఇంకా కొత్త కొత్త ఆరోపణలు వస్తున్నాయన్నమాట. సో ఇంకా వేరు వేరు ఆరోపణలు వస్తున్నాయి. ఉద్యోగాలు ఇప్పిస్తామని డబ్బులు వసూలు చేయడం, అలాగే నియోజకవర్గంలో ఇళ్ల స్థలాల పేరిట వసూలు చేయడం, ఇవన్నీ ఎక్కువ వస్తున్నాయి. సో ఇప్పుడు వాటన్నింటి మీద కేసు నమోదు చేసే అవకాశం ఉంది. ఒకవేళ అదే జరిగితే సో దీని మీద రెండు రోజుల కిందట కొంతమంది విద్యార్థులు, అంటే అప్పట్లో ఉద్యోగార్థులు, ఉద్యోగం ఆశించిన వారు దాదాపుగా ఐదు కోట్ల రూపాయలు మంత్రి గారికి చెల్లించామని, మంత్రి గారి పిఏకి వాళ్ళ కుటుంబ సభ్యులకు చెల్లించామని ఆరోపిస్తూ పల్నాడు జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అది ప్రస్తుతానికి పరిశీలనలో ఉంది. దీని మీద ఎటువంటి ఎఫ్ఐఆర్ అయితే రిజిస్టర్ అవ్వలేదు. సో ఇది కూడా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయ్యే అవకాశం ఉంది. సో ఇట్లా విడదల రజనీ గారికి ఒకేసారి పార్టీ పరంగా స్థానభ్రంశం ఒకటో అంశం అయితే, ఈ అవినీతి కేసు మరో కేసు వెంటాడుతుండడం రెండో అంశం అన్నమాట. Thank you.